ఈరోజు లేచే వరకు 7 అయ్యింది. చాలా లేట్గా లేచిన ఈరోజు నేను. సింపుల్గా ఏ కర్రీ అయిపోతుందా అని చూసి పరకలు ఉండే ఉల్లి పరకలతోటి చేసేస్తున్నా సింపుల్. ఒక పక్కన మా ఆయన పిల్లల్ని లేపి బ్రష్ చేపిస్తుండు. పిల్లల పని అయితే నాకు అస్సలు చెప్పనే చెప్పడు, ఆయననే చేపిచ్చేస్తాడు. స్నానం చేపిచ్చేస్తాడు, బ్రష్ చేపిస్తాడు. వాళ్ళు స్నానం చేసి వచ్చినాక నేను డ్రెస్ వేపిచ్చేసి వాళ్ళకి టిఫిన్ రెడీ చేసేస్తున్నా. అన్నం అయితే అస్సలు తినరు, ఏదో ఒకటి పొద్దునైనా ఫ్రూట్స్ అయినా తింటారు, లేకపోతే టిఫిన్ ఏదో ఒకటి కావాలని. ఈరోజు నైట్ చపాతీలు ఉండే, దాంతో ఎగ్ చపాతీ చేసేసిన వాళ్ళకి. నేను త్వరగా లేచి అన్ని పనులు ఫాస్ట్గా చేసేసుకుందామని అనుకుంటా, కానీ పొద్దున లేచేసరికి చాలా లేట్ అయిపోతుంది రోజు. రోజులు కూడా చాలా ఉన్నాయి కుట్టేటివి. నేనైతే ఎంత మొద్దు నిద్రలో వెళ్ళిపోయినానో ఏంటో నాకే అర్థం. మా ఆయన త్వరగా లేచిండు, లేపొచ్చు కదా, లేపలేదు. ఆయన కూడా అట్లనే ముచ్చట్లు పెట్టుకుంటా ఇంకా పడుకుంటానే ఉన్నాడు. ఆయనకేం బాధ ఉండదు, ఆయన పని ఆయన చేసుకొని పిల్లల్ని రెడీ చేసేసి వెళ్ళిపోతాడు కాబట్టి నన్ను ఎక్కువ ప్రెజర్ పెట్టడు. ఆయన మా ఆయన చాలా గ్రేటు. ఏ పనైనా సరే కానీ ఆయననే చూసుకుంటాడు, కానీ ఇది చేయి అది చేయలేదని ఎప్పుడు అనడు. పిల్లల దగ్గరకు వచ్చేసి వచ్చి ఆయననే రెడీ చేసేస్తాడు, డైలీ ఆయననే రెడీ చేస్తాడు. నేను లేచి వంట చేసి అన్ని ఇంటి సామాన్లన్నీ సర్దుకొని ఇంకా క్లీన్ చేసుకొని వాళ్ళు వెళ్ళిపోయినాక నేను స్టిచ్చింగ్ స్టార్ట్ చేసేస్తాను. ఈరోజు అయితే ఇగో ఎగ్ కర్రీ ఇట్లా చేసిన.